ఈ చక్రగడ్డ తింటే మొత్తం మన బాడీలో ఉన్న హీట్ తగ్గుద్దంట, మనకి ఎనర్జీ వస్తుందంట, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ తగ్గుతాయంట. ఇంతకీ ఇదేంటో తెలుసా? దీన్ని భూచక్రగడ్డ అంటారండి. ఇది మనకి ఎక్కువగా శ్రీశైలం దగ్గర అయితే కనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఎవరైనా తిన్నారా? ఇది ఏంటంటే దీనివల్ల మనకి బెనిఫిట్స్ అయితే చాలానే ఉంటాయని చెప్తున్నారు. అక్కడ మొత్తం అలా రౌండ్గా కావాలంటే 100 రూపీస్ అంట, మనకి 50 రూపీస్ అంటే హాఫ్ పీస్ అయితే అలా కట్ చేసి అయితే ఇస్తున్నారండి. టేస్ట్ అయితే ఎలా ఉందంటే మనం పచ్చి క్యారెట్ తిన్నప్పుడు ఎలా అనిపిస్తుంది సేమ్ అలా అనిపించింది. ఒక్కొక్కసారి కొంచెం చప్పగా అనిపించింది, కొబ్బరి తిన్నట్టు ఉంది, రకరకాలుగా ఉంది. టేస్ట్ తినగలిగేలాగే ఉందండి. దీనివల్ల చాలా health benefits అయితే ఉన్నాయంట. తింటే 50 రూపీస్కి అయితే మాకు అలా ఒక పీస్ లాగా హాఫ్ కట్ చేసి ఇచ్చారు. పేపర్లో అయితే కట్ చేశారండి. చూసారు కదా, దీనివల్ల అది కొంచెం తిన్నా చాలంట, మన బాడీలో మొత్తం కూల్ అయిపోద్దంట. నచ్చితే లైక్ చేయండి, ఎవరైనా తింటే కామెంట్ చేయండి.